అందరికీ నమస్కారం. మంత్రి గుడివాడ అమర్నాథ్పై గుడ్లతో దాడి, తీవ్ర ఆగ్రహంలో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే చాలా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలు చూసినట్లయితే గుడివాడ అమర్నాథ్కు గుడ్లాభిషేకం చేసిన విద్యార్థులు. కారణం ఏంటి అని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ప్రస్తుతం కాక పుట్టిస్తున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో తెలుగు విద్యార్థి విభాగం నిరసన చేపట్టింది. IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అమర్నాథ్ పోస్టర్పై కోడిగుడ్లు కొట్టారు. ఈ నేపథ్యంలో నిరసనకారులు మాట్లాడుతూ అమర్నాథ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీలో రాజకీయ ఓనమాలు నేర్చుకుని ఈరోజు టీడీపీ అధినేత నారా చంద్రబాబుపై, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్పై ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది లేదని, ఇది కేవలం ట్రైలర్ మాత్రమేనని, రెండు వేల ఇరవై నాలుగులో గుడ్డు మిగు పగులుతుందని చెప్పి గుడ్డే మిగులుతుందని హెచ్చరించారు. IT శాఖ మంత్రిగా ఉండి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చావంటూ ప్రశ్నించారు. ఇరవై నాలుగు గంటల్లో IT శాఖ మంత్రిగా మీరు తీసుకొచ్చిన కంపెనీల దగ్గరికి వెళ్ళి సెల్ఫీ దిగి వాట్సాప్ చేయగలరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోకేష్ పైన ఇష్టానుసారంగా మాట్లాడితే ఉపేక్షించే పరిస్థితి లేదని మండిపడ్డారు. పేకాటలో జోకర్లా వైసీపీలో నువ్వు బ్రోకర్ అంటూ దుయ్యబట్టారు. ఇక గుడివాడ అమర్నాథ్ తాను ఇటీవల నిర్వహించిన ప్రెస్ మీట్లో కుండలో ఉడకబెట్టిన పప్పు తీసుకొచ్చి నారా లోకేష్కు గిఫ్ట్గా పంపిస్తున్నా అంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. దీంతో ఆగ్రహానికి లోనైన తెలుగు విద్యార్థి విభాగం అభ్యర్థులు తమ అభిమాన నాయకుడిని ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది లేదంటూ ఆందోళనకు దిగారు. ఇది కేవలం రాజకీయ పరంగా చేసిన దాడిలాగే కనిపిస్తోంది.